ఎండతో పని లేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండే నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నిమ్మకాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. ఒక అరగంట పాటు అలానే వదిలేయాలి. చెమ్మ మీద ఉంటే కనుక పూర్తిగా ఆరిపోతుంది. ఇవి 40 నిమ్మకాయలు. 20 నిమ్మకాయలు ముక్కలుగా కట్ చేసుకుని మిగిలిన నిమ్మకాయలను రసం తీసుకోవాలి. కొద్దిగా పచ్చిగున్న నిమ్మకాయలు అలాగే ఇలాగా మచ్చలున్న నిమ్మకాయలని రసాన్ని తీసుకోవాలి. మిగిలిన నిమ్మకాయలని కట్ చేసుకోవాలి. నిమ్మకాయలున్న గింజలు తీసేసి ఇలా 8 ముక్కలుగైనా సరే, లేదంటే ఇలా కొంచెం పెద్దగా 4 ముక్కలుగైనా సరే కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 20 నిమ్మకాయలు కట్ చేసుకుని మిగిలిన 20 నిమ్మకాయలని రసం తీసుకున్నాను. కట్ చేసుకున్న ముక్కను ఒక గిన్నెలో వేసుకుని తర్వాత తీసిన నిమ్మరసం కూడా పోసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, అరకప్పు ఉప్పు. ఇది అరగంట పాటు ఎండలో పెట్టాను. మీరు కావాలంటే మిక్సీ పట్టైనా సరే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న నిమ్మకాయ ముక్కల్ని ఒక సీసాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఒక 10 రోజుల పాటు అలానే వదిలేయాలి. ప్రతిరోజు ఈ నిమ్మకాయ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుతూ ఉండాలి. 2 రోజులకు ఒకసారి కానీ రోజుకు ఒకసారి అని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. లేకపోతే కనుక పైన ఒక లేయర్లా కట్టి పచ్చడి అనేది బాగోదు. నేను ఇక్కడ 10 రోజుల తర్వాత చూపిస్తున్నాను. నిమ్మకాయ ముక్కలు అనేవి ఇలాగా చక్కగా ఊరి ఉంటాయి. ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీలంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు నిమ్మకాయ ముక్కలు వేసుకోవాలి. హాఫ్ కప్ కంటే కొద్దిగా తక్కువ కారం. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు టేస్ట్ చూసుకుని మీకు కనుక ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పున్నర పల్లీల నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత మనం కలుపుకున్న పచ్చళ్ళు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. జీలకర్ర కానీ అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఇవి ఏవైనా సరే వేసుకోవచ్చు. గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ. ఇది అన్నం, ఇడ్లీ, దోశలకు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియ.